అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మరొక ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చింది. ఇక ఏపీలో ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు అయితే జమ చేయనున్నట్లు కేంద్రం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా మూడు విడతల్లో pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి విడతకు రెండు వేల రూపాయల చొప్పున అయితే జమ చేస్తూ వస్తుంది. ఇందులో మనకు ఇప్పటి వరకు చూసుకుంటే పదిహేను విడతల డబ్బులను అయితే జమ చేసిందనమాట. ఇక మరొకసారి రైతుల ఖాతాల్లోకి మరి కాసేపట్లో రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయన్నమాట. ఇక ఎవరైతే గతంలో pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు డబ్బులు తీసుకోలేదో వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే జమ అవుతుందండి. మనకు రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. అలాగే ఇప్పుడు ఎవరైనా సరే కొత్తగా ఈకేవైసీ చేసుకుని ఉన్నా, అలాగే ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే ఈకేవైసీ అనేది పూర్తి చేస్తే రైతులకైతే మనకు pm kisan పెండింగ్ డబ్బులు అయితే రెండు వేల రూపాయలు అయితే జమ అవుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఇంకా ఈకేవైసీ అనేది చేసుకోకుండా ఉంటే వెంటనే మీరు మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. మనకు మరి కాసేపట్లో రెండు వేల రూపాయలు అయితే జమ అవుతాయి. అలాగే మనకు వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదహారో విడత డబ్బులను జమ చేయనున్నట్లు మనకు కేంద్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇది రైతులకు సంబంధించి pm కిసాన్కి సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.